దయచేసి ఒక్కరు అడగండి, నేను 100 ప్రశ్నలకైనా సమాధానం చెప్తా.
బీఆర్ఎస్ నుంచి ఈటల రాజేందర్ని బయటికి పంపినట్టే కాంగ్రెస్ ఇప్పుడు తీన్మార్ మల్లన్నను బయటికి పంపింది అనుకోవచ్చు.
అంటే etela rajender గారు పోయి ఎన్నికల్లో కంటెస్ట్ చేసి భారతీయ జనతా పార్టీలో చేరి ఆయన రాజకీయం చేస్తూ ఉన్నాడు. నేను ఏదో పార్టీలో చేరడానికి చూస్తలేను కదా, నేను బీసీ మూవ్మెంట్ నడపడానికి చూస్తూ ఉన్నాము. మేము బీసీ ప్రజలను చైతన్యవంతం చేసేటువంటి కార్యక్రమంలో ఉన్నాం. దానికి దీనికి ఎలాంటి పోలిక లేదు.
యుద్ధం నల్గొండ రెడ్ల మీద, రేవంత్ రెడ్డి మీద, కాంగ్రెస్ పార్టీ.
యుద్ధం మా శరీరాల మీదనే, మాలో దాగిన బానిసలు ఉన్నారు కదా మా శరీరాల్లో, వాళ్ళని బయటికి తీయడం కోసం యుద్ధం చేస్తాం.
రేవంత్ బీజేపీకి ఫేవర్గా పనిచేస్తున్నారు మాట్లాడుతున్నారు కదా.
మల్లన్న కాంగ్రెస్ బీ ఫామ్ మీద ఎమ్మెల్సీ గెలిచారు, ఇప్పుడు పార్టీ నుంచి సస్పెండ్ చేసింది. ఎమ్మెల్సీ పదవికి రాజీనామా చేస్తారా లేకపోతే మళ్ళీ ఎన్నికల్లో పోటీ చేస్తారా ఒకవేళ ఉప ఎన్నిక వస్తే?
ఉప ఎన్నిక ఎందుకు వస్తుంది?
అంటే మీరు పార్టీని సస్పెండ్ చేశారు కదా, కాంగ్రెస్ బీ ఫామ్ మీద ఎమ్మెల్సీ గెలిచారు కదా.
వాళ్ళు సస్పెండ్ చేసుకుంటే నేనేం చేయాలి భాయ్ సాబ్? నేను రాజీనామా చేయలే కదా,
రేవంత్ బీజేపీకి ఫేవర్ చేస్తున్నట్టు ఒక పెద్ద స్టేట్మెంట్ ఇచ్చారు కదా, దానికి కట్టుబడి ఉంటుందా నిజంగానే?
బరాబర్ కట్టుబడి ఉంటాం.